జీవన కారకుడైన శనీశ్వరుడు తన స్వక్షేత్రమైన కుంభరాశిలో వక్రీకరించడాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. వివిధ రాశులకు ఉద్యోగపరంగా ఎంతో ప్రభావం ఉంటుంది. అందులోనూ ఈ శనీశ్వరుడు శతభిషం నక్షత్రంలో అంటే మరో వక్ర గ్రహమైన రాహు నక్షత్రంలో సంచరించడం వల్ల ఉద్యోగంలో అకస్మాత్తుగా అనేక మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అయితే వక్రగతిని వదిలేటటువంటి ఈ శనిగ్రహం మేషరాశి వారికి గ్రహాల మార్పు వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. ఎక్కడైనా పెట్టుబడి పెట్టిన డబ్బు చేతికి అందుతుంది. అంతేకాకుండా పెట్టిన పెట్టుబడి కూడా లాభిస్తుంది. తల్లిదండ్రులు మీకు పూర్తిగా మద్దతునిస్తారు. వారి సహాయంతో ప్రభుత్వ పనులు కూడా పూర్తవుతాయి. వ్యాపారం ప్రారంభించడానికి మంచి సమయం. స్నేహితుల నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మీరు సమస్యల నుంచి విముక్తి పొందుతారు. భౌతిక సుఖాలను పొందుతారు. కానీ ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఒత్తిడిని నివారించడానికి ప్రయత్నించండి. విషయాన్ని ప్రశాంతంగా ఆలోచన చేసే మనస్తత్వం వల్ల మేలు జరుగుతుంది. ఏ దేవుడికైనా దేవతకైనా పూజలలో అభిషేకాలలో మహాతీర్థం పొడిని ఉపయోగించండి. తల్లిదండ్రులు, వృద్ధులు, పెద్దలు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. మానసిక దృఢత్వం అలవర్చుకోండి. ప్రతి విషయంలో సున్నితత్వం పనికిరాదు. పెద్దవాళ్ల మనసు కష్టపెట్టకండి. అన్నదాన పథకాలకు విరాళాలు ఇస్తారు. సాంకేతిక పరమైన కొన్ని ప్రయోగాలు ఫలిస్తాయి. ఆప్యాయత, ఆత్మీయత పెంచుకున్న ఓ జీవితో మీరు శాశ్వతంగా విడిపోతారు. మనోదుఖం కలుగుతుంది. భగవంతుని సంకల్పానికి ఎదురీదలేమని గ్రహిస్తారు. అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి నచ్చడం, వచ్చిన సంబంధం చాలా మంచిది కావడం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఇది దైవానుగ్రహం వల్ల జరిగిన మంచి పని అని భావిస్తారు. ఎరుపు, పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో అమ్మవారికి దీపారాధన చేయండి. మీ వ్యూహాన్ని అమలు చేసే ముందు ఆత్మీయులకు తెలియజేస్తారు. అయితే వాళ్ళ సలహాలను స్వీకరించరు. మీ ఆలోచనలను అమలు చేస్తారు. ముఖ్యమైన బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. ప్రచండమైన సింహగర్జనకు అడవిలో జంతువులు పారిపోయినట్లుగా మిమ్మల్ని చూసి మీ శత్రువర్గం గజగజలాడిపోతుంది. ప్రతి విషయంలోనూ విజయం నాదేనన్న అహంభావం కానీ మితిమీరిన ఆత్మవిశ్వాసం కానీ కలిగి ఉండరు. ప్రతి విషయంలో శాంతంగా వ్యవహరిస్తారు. సర్వసంగ పరిత్యాగులైన నిజమైన స్వామీజీలు మీకు సన్నిహితమవుతారు. వాళ్ల బోధనలు మీకు మంచి మార్గం చూపిస్తాయి. మనశ్శాంతిని కలిగిస్తాయి. దీవెనలు, కోరికలు, మన ఆలోచనలు జరిగేది మాత్రం దైవ సంకల్పమే. ఒకానొక కీలక సమయంలో మీ సొంత మనుషులను ఆదుకునే అవకాశం మీకు వస్తుంది. అయినా అధికారానికి స్వేచ్ఛ లేదని భావిస్తారు. సహాయపడలేరు. మేషరాశికి చెందిన వారికి ఈ కాలం బాగా ఉంటుంది. వీరికి అధిక శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. ధనలాభాలు, అనుకూలమైన ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్ అవకాశాలు, వ్యక్తిగత జీవితంలో ఆనందం మొదలైనవి సాధ్యమే. మీరు మీ కెరియర్కు సంబంధించి విదేశాల్లో అవకాశాలను లక్ష్యంగా చేసుకుంటే నెలాఖరులో మీరు అలాంటి మంచి అవకాశాలను పొందగలుగుతారు. మీరు వ్యాపారంలో ఉంటే మీ వ్యాపారాన్ని విస్తరించడానికి సిద్ధంగా ఉంటే ఈ నెలలో మేషరాశిలో జన్మించిన స్థానికులు అధ్యయనాల కోణం నుంచి మంచిది. ఎందుకంటే శని, సూర్యుడు, శుక్రగ్రహాలు ఒకే రాశిలో ఉంచబడతాయి. అనుకూలమైన స్థానం. దీని కారణంగా మీరు చదువులో రాణించగలరు. అలాగే విద్యకు కీలకమైన బుధుడు స్థానం తప్పనిసరి. ఈ గ్రహం పదకొండవ స్థానంలో ఉంది. ఇది మీ చదువులకు సంబంధించి మంచి స్కోర్లను చేరుకోవడంలో మీకు సహాయపడుతుంది. మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య పూర్తి ఆనందాన్ని పొందాలనుకుంటే సంతోషకరమైన రోజుల కోసం పరస్పర సమతుల్య అవగాహనను పెంపొందించుకోవడం మంచిది. నెల రెండవ భాగంలో మీ కుటుంబంలో ఒక శుభ సందర్భం జరగవచ్చు. ఇది మిమ్మల్ని సంతోషకరమైన మూడ్లో ఉంచుతుంది. మీరు మీ సానుకూల దృక్పథంతో మీ ప్రియమైన వారిని సంతోషపెట్టగలరు. దీని కారణంగా మీ ప్రియమైన వారు మరింత దయ చూపుతారు. కొన్ని సంఘటనలు చూసిన తర్వాత విధి అనే రెండక్షరాల మాట ఎంతో బలీయమైనదని, విధి సృష్టించిన విషవలయాన్ని ఎవ్వరూ దాటలేరని గ్రహిస్తారు. అధికారుల వేధింపులు భరించలేక ఎదురు తిరుగుతారు. నీతి, నిజాయితీ, శక్తి సామర్థ్యాలు, నియమబద్ధమైన జీవితం, నిత్య దేవతారాధన అన్నీ వ్యర్థమని భావిస్తారు. దొడ్డిదారి రాజకీయాలు, లంచాలు, కులమతాలు, ప్రాంతీయ విచక్షణ అభివృద్ధికి సోపానాలని స్పష్టంగా తెలుసుకుంటారు. దొంగలు, అసమర్థులతో కలిసి ఉన్నత శిఖరాలు అధిరోహించే కన్నా చెప్పులు లేని కాళ్లతో నడిచి వెళ్లడం ఉత్తమమని భావిస్తారు. దేవుడి మీద కోపం వచ్చినా అది తాత్కాలికమే. ఆధ్యాత్మిక కార్యక్రమాలు యథావిధిగా చేస్తారు. వివాహం చేసుకున్న కొద్ది రోజులకే భేదాభిప్రాయాలు, చెప్పులు లేని కాళ్లతో నడిచి వెళ్లడం ఉత్తమమని భావిస్తారు. దేవుడి మీద కోపం వచ్చినా అది తాత్కాలికమే. ఆధ్యాత్మిక కార్యక్రమాలు యథావిధిగా చేస్తారు. వివాహం చేసుకున్న కొద్ది రోజులకే భేదాభిప్రాయాలతో విడిపోవాలని నిర్ణయించుకున్న దంపతులను చూసి నైరాస్యం ఏర్పడుతుంది. వాళ్లను కలిపే ప్రయత్నాలు ఫలించవు. ఈ రకమైన ధోరణి సమాజంలో ఉన్మాదంగా మారడం మీ మనోవేదనకు కారణమవుతుంది. ప్రేమ వివాహాల పట్ల మీ అభిప్రాయాలను మార్చుకుంటారు. ప్రోత్సహించకూడదని నిర్ణయించుకుంటారు. మనసులో మాట స్పష్టంగా చెప్పడం వల్ల, లౌక్యం లేకపోవడం వల్ల, లేక ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్ల, స్వతంత్ర నిర్ణయాల వల్ల చాలా సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవలసి వస్తుంది. ధైర్యంగా ఎదుర్కొంటారు. మనసులోని ఆలోచన, వ్యూహం ఇతరులకు తెలియనివ్వరు. ఆకస్మికంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఈ దయ మీలో ఉన్న చిత్తశుద్ధి నుంచి బయటకు వస్తుంది. ప్రేమ మనోజ్ఞతను అనుభూతి చెందడం ఆనందదాయకంగా ఉంటుంది. మేషరాశి వారు క్రమానుగతంగా డబ్బు సంపాదించడానికి మెరుగైన స్థితిలో ఉంటారు. కానీ క్రమంగా పద్ధతి బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఖర్చులు కూడా ఉండవచ్చు. మీరు ఫిబ్రవరి పదిహేను తర్వాత కొత్త పెట్టుబడులకు వెళ్లడానికి సమయాన్ని ఉపయోగించుకుంటారు. పై కాలంలో కూడా మీరు మంచి మొత్తాన్ని ఆదా చేసుకోగలరు. మంచి శారీరక దృఢత్వాన్ని కాపాడుకోవడానికి, మీరు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడే ధ్యానం కొనసాగించడం మంచిది. ఇంట బయట అనుకూల పరిస్థితి నెలకొంటుంది. సన్నిహితుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారాలలో పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మనోధైర్యంతో చేసే పనులు సఫలీకృతమవుతాయి. మీ మీ రంగాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు దక్కుతాయి. బంధుమిత్రులతో కొన్ని కీలక విషయాలను గురించి చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు.
ఒక ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. అధికారుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంది. ఆరోగ్యం సహకరిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మంచి ఫలితాలు అందుకుంటారు. మీ చిత్తశుద్ధే మిమ్మల్ని రక్షిస్తుంది. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. ఈశ్వర సందర్శనం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ కాలం బాగుంటుంది. మునుపటి ఆరోగ్య సమస్యల నుంచి మీరు బాగా కోలుకుంటారు. కుటుంబ పరంగా మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ నెలలో స్నేహితులను కలుసుకోవడం, కుటుంబ కార్యక్రమాలకు హాజరు కావడం జరుగుతుంది. మీ పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నెలలో మీ జీవిత భాగస్వామితో సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థికంగా మీకు మంచి సమయం ఉంటుంది. గత రెండు వారాల్లో స్పెక్యులేషన్ లేదా షేర్ మార్కెట్ ద్వారా కొంత ఆర్థిక లాభం ఉంటుంది. అయితే అదే సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. వ్యాపారంలో ఉన్నవారు మీ వ్యాపారంలో క్రమేపీ వృద్ధిని చూడగలరు. మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే లేదా కొత్తదాన్ని ప్రారంభించాలని అనుకుంటే మీరు మీ ఈ నెలలో చేయవచ్చు. ఈ కాలంలో విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించి చదువుపై మరింత ఆసక్తి చూపుతారు. వారికి కోరుకున్న సంస్థలో ప్రవేశం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.